తాళ్ళు ఇడిచిపెట్టినా నేను తా- నేను తాళ్ళు ఇడిచిపెట్టినా కూడా
ఏ నాగకూడదు ఇప్పుడు వీడికి వచ్చిన వాళ్ళ కూడా ఇప్పుడు చిట్టి తగ్గుతుంది, వాళ్ళ కూడా చిట్టి రెండు వేలు మాట్లాడి అన్న కూడా మాట్లాడి చెప్తున్నాను.
ఇప్పుడు ఆయనను కూడా నేను కా- ఇప్పుడు మానపాడాయన కాదు, మానపాడాయన మానపాడాయన.
యాభై కట్టేసుకోపోనా? ఒక వెయ్యి తక్కువ ముప్పై వేలు, రెండు వేలు చిట్టి.
ఎంత కన్నా? ఎంత? లక్ష ముప్పై వేలు. ఎన్ని పళ్ళలోనే? పళ్ళు వేసలేవా? లక్ష ముప్పై వేలకు వ్యాపారం అయింది ఫ్రెండ్స్. మరి ఇవి వచ్చేసి పాల పళ్ళలో ఉన్నాయి. మరి ఎవరైనా మీది? పల్లెపాడు మండలమే వస్తానా? మానపాడ, మానపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. లక్ష ముప్పై వేలకు అయితే కొనుగోలు చేశారు. ఎందుకోసం అనేవి? వ్యవసాయం కదా. ఓకే. మరి ఏమైనా పని పోయినాయంటనా? పోయలేవా? ఇంకా నేర్పించుకోవాలా పని? మళ్ళా పని నేర్పించుకోవాల్సిందే.
ఎంత రేట్ ఎంత వాడు?
ఏం పేరు అన్న నీ పేరు? వెంకట్రాముడు. ఫ్రెండ్స్ మరి వ్యవసాయం కోసం అయితే లక్ష ముప్పై వేలు పెట్టి పళ్ళ పళ్ళ కోడలను అయితే కొనుగోలు చేశాడు మరి వెంకటేష్ గారు. ఓకేనా మరి, thank యూనా
లక్ష ముప్పై వేల.
ఫ్రెండ్స్. మరి లక్ష ముప్పై వేలు మరి మరి ఏ విధంగా ఉన్నాయనేది కూడా మరి కామెంట్స్ అయితే పంపండి. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.